నిరంతరం ప్రజల కోసం ప్రజల కోసం శ్రమిస్తూ ప్రజల్లో ఉంటూ రెడ్డి గారిని ఎమ్మెల్యే కార్య ఎమ్మెల్యే గారి కార్యాలయం నుంచి మేము కానీ
కె సురేఖ. రండి.
ప్రప్రదం ఏ ఏ రాష్ట్రంలో కూడా ఏ ముఖ్యమంత్రి కూడా చేయని విధంగా ఒక ఆంధ్రప్రదేశ్లో రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు దాదాపు ముప్పై లక్షలకు పైగా పట్టాలు ఇవ్వడం, అదేవిధంగా పదిహేను లక్షలకు పైగా ఇల్లు కట్టించే విధానం కూడా ఈరోజు జరుగుతూ ఉంది. దీనిలో భాగంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో దాదాపు పదిహేను వేల పైగా ఇళ్ల పట్టాలు ఇవ్వడం జరుగుతూ ఉంది. దీనికి సంబంధించి ఈ నెల ఇరవై ఐదో తారీఖున నెల్లూరు రూరల్ శాసనసభ్యులు మా సోదరులు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు అక్కచెరువుపాడులో కూడా దీన్ని ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా ఈ పదిహేను వేల ఇళ్ల పట్టాల్లో దాదాపు ఏడు వేలకు పైగా ఇల్లు కట్టించే కార్యక్రమం కూడా ఈరోజు ఇక్కడ నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో జరుగుతుంది. ఇంతవరకు ఎక్కడా కూడా మనం విని కని విని ఎరుగం. ఎందుకంటే ఉన్నారు, ఇల్లు లేకుండా ఉన్నారు, వాళ్ళు ఎవరు కూడా ఇబ్బంది పడకుండా వాళ్ళకి ఇల్లు లేదు అనే భావన కలగకుండా ఉండేదానికి రాష్ట్రంలోనే ఒక చరిత్ర సృష్టించే విధంగా ఈరోజు పేదలందరికీ కూడా ఇళ్ల పట్టాల పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. అదేవిధంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గానికి సంబంధించి ఇప్పటికే ములుమూడి గ్రామంలో కానీ కొమ్మరపూడి గ్రామంలో కూడా మనం పలు అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేసుకోవడం జరిగింది. అదే కాకుండా ఇంకేమన్నా ఈ రెండు గ్రామాలకు సంబంధించి, ఎందుకంటే మన ప్రభుత్వం వచ్చి ఇప్పటికి పద్దెనిమిది నెలల కాలమైంది. ఈ పద్దెనిమిది నెలల్లో కూడా వీలున్నంత వరకు వీలున్న దగ్గరలో అది సిమెంట్ రోడ్లు కానీ, ట్రైన్లు కానీ, సచివాలయం కానీ, రైతు భరోసా కేంద్రం కానీ, హెల్త్ సెంటర్ కానీ, అది కరెంటు సమస్య కానీ, సాగునీరు సంఘ గ్రామ పెద్దలు అందరితో కూడా రెండు గ్రామాలకు సంబంధించి మాట్లాడుతూ ఒక పథకం ప్రకారం ఒక ప్రణాళిక వేసుకొని గ్రామాలని అభివృద్ధి చేసే విధానంలో ఈ గ్రామాలకు సంబంధించి అన్నీ కూడా పోతా ఉన్నాం. ఎందుకంటే గ్రామాల్లో ఎప్పుడు కూడా ప్రశాంత వాతావరణం ఉండాలి. రాజకీయాలు రాజకీయాలు ఓన్లీ ఎలక్షన్స్ వరకే ఉండాలి. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు సంకల్పించారో, ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు మాట చెప్పారో, ఈ సంక్షేమ పథకాలు కానీ ఏదైనా కూడా రాజకీయాలకి సంబంధం లేకుండా ఏ పార్టీ ఆ పార్టీ ఈ పార్టీ కులం మతం చూడకుండా అందరూ కూడా అర్హులైన వాళ్ళందరికీ కూడా ఇవ్వాలి. ప్రతి ఒక్క సంక్షేమ కార్యక్రమం కూడా పార్టీతో సంబంధం లేకుండా అందరికి కూడా అర్హులైన వాళ్ళకి ఇవ్వాలని ఆయన ఏదైతే ఆదేశాలు ఇచ్చారో ఆ ఆదేశాల మేరకు నెల్లూరు రూరల్ శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారు కూడా ఇప్పటికే అధికారులకు కానీ మా పార్టీ నాయకులందరికీ కూడా అదే ఆదేశాలు ఇచ్చున్నారు. మనం గ్రామంలో కానీ డివిజన్లో కానీ సంక్షేమ పథకాలు ఇచ్చేటప్పుడు కానీ అభివృద్ధి పనులు చేసేటప్పుడు కానీ ఎక్కడా కూడా మనం ఏ పార్టీ ఆ పార్టీ నాయకుడు ఈ పార్టీ నాయకుడు ఆ పార్టీలో ఉన్నారు ఆ పార్టీకి ఓటేశారు అనేది సంబంధం లేకుండా అందరికీ సమానంగా అన్ని అందాలని ఉండే విధంగా ఇప్పటికే స్థానిక శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారు అందరికి కూడా ఆదేశాలు ఇచ్చినారు. ఆ క్రమంలో బాగానే అందరం కూడా మేము కూడా ఎక్కడ స్థానికంగా మా పార్టీ నాయకులు కానీ నేను కానీ అందరినీ కలుపుకుంటూ గ్రామాల్లో ఎక్కడ ఏ ఇబ్బందులు లేకుండా ఎక్కడ తగాదాలు రాకూడదు. ఎందుకంటే ఇప్పటి వరకు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఆ పార్టీ ఈ పార్టీ ఎక్కడ కేసులు కూడా లేకుండా మా దగ్గరికి వచ్చినాయి కానీ మా పార్టీ నాయకుల దగ్గరికి వచ్చినాయి కానీ వీలున్నంత వరకు ఎక్కడికక్కడ రాజీ పెడుతూ గ్రామాల్లో తగాదాలు లేకుండా, ఎందుకంటే ఒకసారి తగాదాలు పెట్టుకొని కేసులు పెట్టుకొని పోలీస్ స్టేషన్లోకి పోతే దాని ప్రభావం వల్ల ఈ గ్రామంలో కూడా నాకు అంత పెద్ద తెలియదు కానీ ఈ గ్రామంలో కూడా చాలా నష్టాలు జరుగున్నాయి. అవన్నీ జరగకూడదు. మనం శాసనసభ్యులుగా ఎన్నికైన తర్వాత శ్రీధర్ రెడ్డి గారు ఈ విధంగా గ్రామాల్లో ఉండకూడదు, గ్రామాల్లో ఒక ప్రశాంత వాతావరణం ఉండాలి అందరూ కూడా. ఎందుకంటే మీ కుటుంబంలో ఒకటిగా మీ దయతో దేవుడి రూపంలో జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పద్నాలుగులో టికెట్ ఇచ్చినా రెండు వేల పదమూడులో టికెట్ ఇచ్చినా కూడా మీ నెల్లూరు రూరల్ నియోజకవర్గ ప్రజల దయతో మీ దయతో మీ భిక్షతో ఈరోజు శాసనసభ్యుడిగా భారీ మెజార్టీతో రెండోసారి గెలిచినాం. వాళ్ళ వాళ్ళ రుణం ఎప్పటికి కూడా నెల్లూరు రూరల్ నియోజకవర్గ ప్రజల రుణం ఎప్పుడు కూడా తీర్చుకోలేనిది. ఎందుకంటే ఏదో మనం ఏదో డబ్బులున్న కుటుంబం కాదు, లేదంటే ఏదో పెద్ద పెద్ద రాజకీయ చరిత్రలు ఉన్న కుటుంబం కాదు, వారసత్వంలో వచ్చేవి కాదు. మనం కూడా ఒక సామాన్య కుటుంబానికి సంబంధించిన వ్యక్తి. అటువంటి వ్యక్తిని నెల్లూరు రూరల్ నియోజకవర్గ ప్రజలు రెండుసార్లు భారీ మెజార్టీతో గెలిపించారు. వాళ్ళ గురించి నిరంతరం నిద్రలేసింది మొదలుకొని పనుకున్న దాకా మళ్ళీ ప్రతిరోజు కూడా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ప్రజల కోసం, ప్రజల సంక్షేమం కోసం, ప్రజా కార్యక్రమాల కోసం, ప్రజలతో పాటు ఉండాలనే ఉద్దేశంతో అన్ని విధాల ఎక్కడ ఏ సమస్య వచ్చినా అది మా ఇంట్లో సమస్య కనుక్కొని మా స్థానిక నాయకులు కానీ మేం కానీ నిరంతరం కూడా మీకు అందుబాటులో ఉంటున్నాం. ఈ పద్దెనిమిది నెలల కాలంలో ఇదే ములుమూడి గ్రామానికి సంబంధించి కానీ కొమ్మరపూడికి సంబంధించి దాదాపు నాకు తెలిసి అది వివాహ కార్యక్రమానికైనా, శుభకార్యానికైనా, అశుభకార్యానికైనా, అభివృద్ధి కార్యక్రమానికైనా, ఇంకో కార్యక్రమమైనా ఇప్పటికి దాదాపు వంద సార్లు ఈ గ్రామానికి పద్దెనిమిది నెలల్లో వచ్చుంటా నేను. అది మీ అందరికి కూడా తెలిసిన విషయం. ఎందుకంటే మేము ఆఫీసుల్లో కూర్చొని ఆఫీసుల్లో కూర్చొని పిలిపించుకొని, ఏసీ రూమ్లో కూర్చొని పిలిపించుకొని మిమ్మల్ని అంతా బయట నిలబెట్టి బయట మిమ్మల్ని గంటల గంటలు వెయిట్ చేసి ఆ టైపు కాదు. మేము కూడా మీలాంటి ఒక సామాన్య వ్యక్తిని కాబట్టి మీ కుటుంబంలో ఒకటిగా ఏదైతే శాసనసభ్యులుగా ఎన్నిక కాకముందు శ్రీధర్ రెడ్డి గారు మాటిచ్చారో, ఏ నేను ఎమ్మెల్యేగా ఎన్నికైతే మీ కుటుంబంలో ఒకటిగా మీలో ఒకటిగా ఉంటానని మాట ఇచ్చారో ఆ మాటకి కట్టుబడి ఉంటూ ఈ రోజు కూడా ఏ అవసరం ఉన్నా కూడా మిమ్మల్ని నెల్లూరుకు పిలుచుకొని నెల్లూరులో మాట్లాడుకొని గంటల గంటలు మిమ్మల్ని వెయిట్ చేయించే విధానానికి స్వస్తి పలుకుతూ, ఏదైతే రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రీతమ జగన్మోహన్ రెడ్డి గారు ఒక వాలంటరీ వ్యవస్థని, సచివాలయ వ్యవస్థని తీసుకొచ్చి ప్రజల వద్దకే ప్రభుత్వ పాలన అనే ఉద్దేశంతో చేస్తూ ఈరోజు ప్రజల వద్దకే ప్రభుత్వ పాలన తీసుకోబోయి వాలంటీర్లు కానీ సచివాలయం కానీ మీ ఇంటికి పెన్షన్ ఇస్తూ మీ ఇంటికి బియ్యం ఇచ్చే కార్యక్రమం అన్నీ కూడా చేపట్టినారు. అదే ఉద్దేశంతో మేము కూడా అది ఏ సమస్య అయినా కానీ, తాగునీరు కానీ, సాగునీరు కానీ, కరెంటు కానీ, డ్రైన్ కానీ, రోడ్డు కానీ, ఏ సమస్యలున్నా కూడా ఆ సమస్యలన్నీ కూడా మిమ్మల్ని ఏదో పిలిపించుకొని అక్కడ మాట్లాడే విధానం స్వస్తి పలుకుతూ అందరు అధికారులు తీసుకొని మీ గ్రామాలకే వస్తూ మీ గ్రామాల ప్రజలతో మాట్లాడుతూ ఇక్కడ ఉన్న పార్టీ నాయకులతో, గ్రామ పెద్దలతో మాట్లాడుతూ మీకు సంబంధించిన మీ గ్రామంలోనే మీరు ఎక్కడికి తిరగకుండా చూసే విధానంలో భాగంగా మేము ఎప్పుడు కూడా ఇప్పటికే దాదాపు వంద సార్లు వచ్చినాం. ఇంకేదన్నా సమస్యలున్నా కూడా తప్పకుండా మీకు అందరికి అందుబాటులో ఉంటాం.